అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రావు గోపాలరావు గారిది ఒక సినిమా డైలాగ్ ఉంటుంది, మనిషి అన్నాక కాసింత కళాపోసన ఉండాలి, లేదంటే మనిషికి గొడ్డుకి తేడా ఏముంది. అలాగే మనిషి అన్నాక కొన్నిటికి సంతోషపడాలి, కొన్నిటికి సిగ్గుపడాలి. అదే మనిషి జన్మ. దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. లిక్కర్ స్కామ్లో ఈరోజు ఒక 12 కోట్లు, సారీ 11 కదా మన నెంబరు మర్చిపోయింది, 12 బాక్సుల్లో 11 కోట్ల నగదు క్యాష్ శంషాబాద్ దగ్గర ఉన్న ఒక ఫామ్ హౌస్లో దొరకడం జరిగింది. సరే, ఈ 11 కోట్ల క్యాష్ ఎవరిది అన్నదాని గురించి ఆల్రెడీ రకరకాల ప్రచారాలు ప్రారంభమయ్యాయి. ఇది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళదే ఈ క్యాష్, ఎందుకంటే వైఎస్ జగన్ గారికి సంబంధించిన లిక్కర్ స్కామ్కి సంబంధించిన క్యాష్ అని మీడియాలో రావడం జరిగింది. కారణం ఏంటి? వరుణ్ పురుషోత్తం అన్న ఒక కుర్రవాడిని అరెస్ట్ చేస్తే తను చెప్పిన ఏ ఏ ప్రదేశాల్లో సిట్ వాళ్ళు వెళ్ళి వెతికితే అక్కడ దొరికిన డబ్బు కాబట్టి ఇది ఖచ్చితంగా లిక్కర్ స్కామ్కి సంబంధించిన డబ్బే అని ఒక ప్రచారం జరుగుతుంది. వరుణ్ పురుషోత్తం ఎవరంటే, మన జగనన్న ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు, జగనన్న 5 ఏళ్ల కాలంలో ఉద్యోగాలు ఇవ్వలేదు అని అంటారు. అది అంత పూర్తిగా కరెక్ట్ కాదు. ఎందుకంటే మన వరుణ్ పురుషోత్తం ఇంజనీరింగ్ చదువుకుని కాఫీ షాప్లో పనిచేసేవాడు. ఇలాంటి వాళ్ళు ఎందరినో తీసుకొచ్చి హ్యాండ్లర్లుగా, కొరియర్లుగా, అలాగే అప్పుడప్పుడు వాలంటీర్లుగా, ఇలా రకరకాలుగా మన జగనన్న చాలా ఉద్యోగాలు ఇచ్చాడు. ఇది కొంతమంది బుర్రలేని వాళ్ళకి అర్థం కాదు కాబట్టి వాళ్ళు మనోడు ఏం ఉద్యోగాలు ఇవ్వలేదు అని అంటారు, పక్కన పెట్టేద్దాం. సో అలా మన వరుణ్ పురుషోత్తం వచ్చిన ఉద్యోగంతో చాలా జాగ్రత్తగా తనకిచ్చిన హ్యాండ్లర్ కొరియర్ పనిని జాగ్రత్తగా చేస్తూ ఉండేవాడు. మనోడికి డబ్బుల గురించి బాగా తెలిసిపోతుందన్న టైంలో మొత్తం మీద ఇంకా సైడ్ చేసి ఈ క్యాష్ని జాగ్రత్తగా అక్కడ దాయడం జరిగింది. మొత్తం మీద మన 11 కోట్లు దొరికాయి అక్కడ. సో ఇది వాళ్ళు చెప్తున్న వర్షన్. వెంటనే రాజ్ కేసిరెడ్డి ఒక కోర్టులో ఒక పిటిషన్ వేశాడు, 11 కోట్లకి నాకు ఏం సంబంధం లేదని. ఎందుకంటే రేపొద్దున జగన్ అన్న లెక్క అడుగుతాడు, ఎరా నువ్వు నాకు తెలియకుండా కూడా మింగిసావా అని చెప్పి, మళ్ళీ ఇది ఎక్కడ గొడవ ఎవడేసేస్తాడో తెలియదు అని చెప్పి, మరి ఎందుకని ఒక కోర్టులో పిటిషన్ వేసాడు, ఆ డబ్బులు నావి కాదని. అయితే ఇందులో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అన్నది, నేను లండన్ నుంచి ఇండియా ప్రయాణం చేయడానికి లండన్లో ఉన్నంత వరకు క్యాష్ అన్నది ఒక్క పౌండు కూడా అవసరం లేదు. గతంలో నేను అమెరికాలో ఉండేవాడిని, $1 కూడా అవసరం లేదు. అప్పట్లో నేను అనుకునేవాడిని ఇండియాలో ఈ పరిస్థితి రాదా అని. వచ్చి చూపించారు. డిజిటల్ వరల్డ్లో నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఈరోజు ఒక్క ఫోన్తో భారతదేశం మొత్తం హ్యాపీగా తిరిగేయచ్చు. ఎక్కడ ఒకటి రెండు మారుమూల ప్రదేశాలు డబ్బులు అవసరమైతే అవ్వచ్చు, కానీ మొత్తం మీద ఓవరాల్గా మెయిన్ మెయిన్గా తిరగాల్సిన ప్రదేశాలన్నిటికీ మీ ఫోన్లో ఉంచి ఫోన్పే ద్వారా మీరు మొత్తం భారతదేశం అంతా తిరిగేయచ్చు. అలాంటి డిజిటల్ వరల్డ్లో ఇంత క్యాష్ 11 కోట్ల నగదు పట్టుపడినా కూడా మనం దాన్ని సీరియస్గా తీసుకోవట్లేదు. ఎందుకంటే మీరు కామెంట్స్లో కూడా చూస్తే ఈ 11 కోట్లు ఏంటి బచ్చా, ఇది రోజు పప్పు ఉప్పుల కోసం అన్న దాచుంటాడు, అన్న దగ్గర ఇలాంటి వేల వేల వందల వందల కోట్లు ఉన్నాయని. అంటే మన వైఎస్ జగన్ గారు మనల్ని ఎలా ట్యూన్ చేశారంటే, డిజిటల్ వరల్డ్లో నగదుని ఉపయోగించడం అన్న ఒక అభిప్రాయం ఏదైతే ఉందో, ఒక ఆలోచన ఏదైతే ఉందో అదే మొట్టమొదటి తప్పు. దానితో వేల వేల కోట్లు ఇలా స్కాములు చేస్తూ ఆయా డబ్బుని కూడా ఎలక్షన్ టైంలో ప్రజలకు పంచితే, అలా నగదుని అంటే డిజిటల్ వరల్డ్లో కూడా నగదుని ఏ రేంజ్లో హ్యాండిల్ చేశారు అన్నది చూసి ఒక వైఎస్ జగన్ గారి కుటుంబానికి కానీ, ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ, ఒక వైఎస్ కుటుంబానికి కానీ సిగ్గు అనిపించుకోవచ్చు. కానీ సాధారణ ప్రజలుగా మనం మన కష్టంతో మనం మన ఉప్పు పప్పు కొనుక్కునే మనం ఖచ్చితంగా సిగ్గుపడి తీరాలి. ఎందుకంటే డిజిటల్ వరల్డ్లో ఇంతంత క్యాష్తో మనుషులు చేస్తున్న చీకటి వ్యాపారాలు చూసి మనం సిగ్గుపడకపోతే మనది మనిషి జన్మ కానే కాదు. ఆలోచించండి, 11 కోట్లని చాలా తక్కువగా చూస్తున్నారు. అదే 11 కోట్లు మన అకౌంట్లో ఉంటే మనం రిటైర్ అయిపోవచ్చు. ఇలా ఇంకా కష్టపడి పనిచేయాల్సిన అవసరం లేదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.